నా ఏడుపు నేను ఏడుస్తాను. నన్ను ఇలా వదిలేయండి. నా ఏడుపు నేను ఏడవడానికి కూడా మీ పర్మిషన్ కావాలా? ఇవన్నీ సినిమా డైలాగులే కానీ వాస్తవానికి వస్తే కొంతమంది అందరి ముందు ఏడవలేరు. ఇతరులు ఏమైనా అనుకుంటారేమో అని సెన్సిటివ్గా ఫీల్ అవుతారు. అందుకే ఇలాంటి వాళ్ళ కోసం japanలో ఫ్రీ కార్డ్స్ ఏర్పాటు చేశారు. కొన్ని హోటళ్లలో ప్రత్యేకమైన గదులను ఏడవడం కోసం ఏర్పాటు చేశారట. అక్కడ ఏడవడం కోసం గంటకు ఎనభై ఐదు డాలర్లు చెల్లించాలట. ఒత్తిడి, ఆందోళనతో కూడిన జీవనశైలి, బ్రేకప్స్, బంధుమిత్రులను కోల్పోవడం, భార్యాభర్తల తగాదాలు, ఇలా సమస్య ఏదైనా ఏడవాలనుకునే వాళ్ళంతా ఫ్రీ కార్డ్స్ వద్దకు చేరతారు. వాళ్లకు ఏడుపు వచ్చే సినిమాలు, పాటలు చూస్తారు. కన్నీళ్లు మొదలవుతాయి. గంటల తరబడి ఏడుస్తారు. దీన్ని ఎమోషనల్ డిటాక్స్గా భావిస్తారు అక్కడ వాళ్ళు. దీనివల్ల ఆక్సిటోసిన్, ఎండార్ఫిన్లు ఎక్కువగా విడుదలవుతాయట. దాంతో ఒత్తిడి, ఆందోళన తగ్గి మనసుకు సాంత్వన కలుగుతుందని వారి నమ్మకం. మారుతున్న కాలంలో ఏడ్చేందుకు ఓ చోటు. విడ్డూరంగా ఉందిగా మరి.